మీకు జాయింట్ పెయిన్స్ ఉంటే కిచెన్లోకి వెళ్ళండి, హాస్పిటల్లోకి కాదు. మీరు వినేది నిజమే. ఎందుకంటే మనం బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తీసుకుంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది, న్యాచురల్గా పెయిన్ కూడా తగ్గిపోతుంది అనమాట. హాయ్, నేను doctor Mallika. First anti inflammatory food వచ్చేసరికి బీట్రూట్. బీట్రూట్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో మన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ జాయింట్స్ మధ్యలో ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. బీట్రూట్ లాగానే మీ ఫ్యూచర్ కూడా చాలా బ్రైట్గా అయిపోతుంది. సెకండ్ బెర్రీస్, అంటే బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్. దీంట్లో కూడా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చిప్స్, నూడిల్స్ తినకుండా బెర్రీస్ని ఇంక్లూడ్ చేయండి, మీ ఇన్ఫ్లమేషన్ చాలా తగ్గిపోతుంది. థర్డ్ జింజర్, అంటే అల్లం. పొద్దున్నే గోరువెచ్చని నీళ్ళల్లో అల్లం కలుపుకొని తాగండి. దీనివల్ల మన జాయింట్ మధ్యలో ఉన్న స్టిఫ్నెస్ అనేది తగ్గిపోతుంది. ఫోర్త్ టర్మరిక్, అంటే పసుపు. పసుపులో కర్క్యూమిన్ అనేది ఒక కాంపౌండ్ ఉంటుంది. ఇది మన జాయింట్స్ మధ్యలో ఉండే నొప్పిని ఇంకా స్వెల్లింగ్ని, అంటే వాపుని కూడా తగ్గిస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళలో పసుపు అన్నా, లేకపోతే పడుకునేటప్పుడు గోరువెచ్చని పాలలో పసుపు అన్నా ఇంక్లూడ్ చేసుకొని తాగండి. ఇన్ఫ్లమేషన్ ఇట్టే కరిగిపోతుంది. ఫిఫ్త్ వచ్చేసరికి సాల్మన్ ఫిష్. సాల్మన్ ఫిష్ తీసుకోవడం వల్ల మనకి దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ పుష్కలంగా ఉంటాయన్నమాట. సో మన జాయింట్స్ మధ్యలో ఉన్న లూబ్రికేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. నడిచేటప్పుడు పెయిన్ రాదు అండ్ మూమెంట్ కూడా చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఇది నాన్ వెజ్కి best option. So joint pains ఉంటే వరీ అవ్వకండి, మీ డైట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకోండి, మీ నొప్పులన్నీ తగ్గిపోతాయి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ గురించి ఫాలో చేయడం మర్చిపోకండి. Please do like, share and subscribe my channel Doctor Mallika. Thank you.